హలో కాకా, నమస్తే. అందరు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా కాకా? ఇక స్టార్ట్ అనుకోవాలి ఇక. ఇప్పటి నుంచి అయితే డైలీ వీడియోలు వస్తాయి. మా చిన్న బావ రెస్ట్ తీసుకుంటుండే అలా, అందుకే ఇక సరే ఉండు, నీకోసం కూడా మేమే మాల్ తెస్తామని చెప్పేసి ఇంటికాడనే మంచిగా రెస్ట్ తీసుకొని చెప్పేసినాం మేమైతే. చాలా రోజులైంది కదా, దాదాపు ఒక నెల అయింది మళ్ళీ లాంగ్ వీడియో తీయక, మార్కెట్ కూడా వెళ్ళక. వర్షానికి అయితే రోడ్లు అయితే మరీ చాలా ఘోరంగా అయినాయి కాక. కానీ నాకైతే చాలా ఆతృతగా ఉంది, ఎప్పుడు వెళ్తా, ఎప్పుడు వెళ్తా వంటిమామిడి అని. అందుకే మెల్లగా పోతున్నా, ఏం టెన్షన్ లేకుండా. కానీ చాలా లేట్ అయిపోయింది మాకు. ఇక్కడనే 8:30 అయిపోయింది. ట్రాఫిక్ ఎంత ఉంటుందో అని మస్తు భయం అవుతుంది నాకైతే. కొంచెం వాతావరణం చల్లబడ్డది కానీ మళ్ళీ సాయంత్రం ఏమవుతుందో ఏందో అని చెప్పేసి అది కూడా భయం అవుతుంది. అక్కడ రేట్లు ఎట్లుంటాయో, అసలు మాల్ దొరుకుతుందో దొరకదో అదొక టెన్షన్. ఇక అదంతా వదిలేస్తే ఇప్పుడు మన ఆంజనేయ స్వామికి అయితే దర్శనం చేసుకోబోతున్నాం. చాలా రోజులైంది. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఇటు డ్రైవింగ్ చేసుకుంటా ఆంజనేయ స్వామికి చూపించాలంటే కష్టం అయిపోయింది, అందుకే సారీ ఫుల్ చూపించలేకపోయినా. ఇట్లా అన్ననో కాదో, ఇగో స్టార్ట్ అయింది ట్రాఫిక్. దాదాపుగా ఒక అర్ధ గంట నాకు తెలిసి ఈ ట్రాఫిక్ అయితే. ఈ టైంకి పోతే ట్రాఫిక్ తప్ప ఏముండదు ఇక్కడ, దమాక్ ఖరాబ్ అయిపోతుంది. 8:30కి ఈ ట్రాఫిక్లో ఇరుక్కుంటే 9 గంటలకి మన గండి మైసమ్మ సిగ్నల్ కాడికి వచ్చినాం కాక. నిజంగా చెప్పాలంటే అసలు చాలా టైం అయిపోయింది. ఫైనల్ అయితే చాలా రోజుల తర్వాత షామీర్పేట్ లేక్ కట్ట మైసమ్మ టెంపుల్కి అయితే దర్శనం చేసుకోబోతున్నాం. చాలా అంటే చాలా మస్తుంది, ఎందుకంటే చాలా రోజుల తర్వాత ఎండ వచ్చింది. ఇంకోటి ఏంటంటే వాతావరణం కూడా కొంచెం ఈక్వల్గా ఉంది అలా. కానీ కాక ఇన్ని రోజుల నుంచి నన్ను ఆదరిస్తున్నందుకు, నా వీడియోలు చూసి ఎప్పుడు వస్తావు, ఎప్పుడు వస్తావు అని అడుగుతున్నారు. చాలా అంటే చాలా thank you so much మీకు. మొత్తానికి అయితే వంటిమామిడి మార్కెట్కి అయితే వచ్చేసినాం. ఇక స్టార్ట్ అయ్యింది దీని నుంచే మొత్తం పట్టుడు. వీళ్ళ వల్ల సగం మార్కెట్లో మాల్ రాక జనాలు ఆగం ఆగం అవుతారు. సగం మంది తీసుకుంటారు, సగం మంది తీసుకోకుండానే రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతారు. మరి ఈరోజు ఏమవుతుందో ఏందో మాది పరిస్థితి. రోడ్డు మీద అయితే ఏం లేదు, అటు అక్కడ ఇటు ఇక్కడ అదే ఉంది బాధ. ఇగో మొత్తం రోడ్ అయితే ఖరాబ్ ఖరాబ్ వెళ్ళింది వర్షానికి అయితే. పాపం మార్కెట్ అన్న వాళ్ళు ఏం చేస్తారు, ఎట్లుంటే వాళ్ళు కూడా ఏం చేయలేరు. కానీ మట్టి పంపిస్తే బాగుంటుంది ఈ టైంలో, ఎందుకంటే ఇప్పుడు వచ్చే బండ్లు కూడా ఏ ఈ బురదలో ఏం పోతామని అనుకుంటా బయట లోపలికి రారు. కానీ గుంపు గుంపు మొత్తం టమాటా కానీ ఉంది. అది పుచ్చవని, పండవని, కచ్చవని ఏదైనా అని కానీ మొత్తం టమాటా కానే ఉన్నారు. ఇగో ఇది 1100 అంట బాక్స్, 25 కిలోలు. మీరే లెక్క చేయండి. ఇగో ఇక్కడ స్వీట్ కార్న్ రేట్ అడుగుదామన్నారు అయితే నాకు సిగ్గుపడుతారు.
ఏం రేట్ అంటారు?
రేట్ చెప్పనా?
500 रुपये, 500, 500, 500। एक ही रेट, 500 रुपये। 600 माल, 500।
టమాటా రాజన్న అయితే 500కు అమ్ముతుండు టమాటా. ఇక మంచి రేటే అనుకోవాలి, మంచిగానే ఉంది టమాటా. ఇక మేమైతే 400కు తీసుకున్నాం టమాటా.
బాగానే ఉంది, 1 కిలో 2 కిలోలు వెళ్తాయి. కానీ ఇవి పగిలి కింద రసం వెళ్ళకపోతే బాగుంటుంది. ఇగో 700 అంట క్యారెట్, 20 కిలోలు ఉంటాయి, అంటే 35 రూపాయలు పడుతుంది. ముల్లంగి 600, మామూలుగా లేదు రేటు. ఇగో దొండకాయ అయితే 400 అంట కవరు, చాలా లావు ఉంది. టమాటాలు వేసుకున్నా ఇక మొత్తం చూడు టమాటాల మీద కొడుతారు జనాలు. మా చిన్నమ్మ, మేము ఒక 8 బాక్సులు తీసుకున్నాం, మా పిన్ని ఒక 5 బాక్సులు, అట్లా కొంచెం కొంచెమే తీసుకుంటున్నాం. మళ్ళీ రేట్ ఎట్లున్నాయి ఏదో కూరగాయలు అని కొంచెం మనీ కూడా అడ్జస్ట్ అవుతలేదు ఈ మధ్య. గిరాకీ అవుతుంది కాక, కానీ పైసలు వస్తున్నట్టు తెలుస్తుంది, కానీ మనం వెనక దాచుకోనికనే అసలు ఏం అర్థమవుతలే ఈ 4 నెలల నుంచి. నాకే ఎట్లుందా లేకపోతే మీకు ఎట్లా అనిపిస్తుందా కామెంట్ చేయండి. ఒకప్పుడు ఏం హంగామా ఉంటుండే ఈ గల్లీలా, బాబా బాబా, ఆ రోజులు గుర్తుకొస్తున్నాయి నాకైతే. ఆ గల్లీలోనే మంచిగా ఉండేది నాకైతే. ఇగో క్యాప్సికమ్ 450 కవర్ అంటే 45. మిర్చి 40 రూపాయలు కిలో, వైట్ మిర్చి, బ్లాక్ 50 ఉంది. ఇగో 21 రూపాయలు ఒక కిలో ఆలుగడ్డ. మేమైతే 60 కిలోలు తీసుకున్నాం అన్న దగ్గర. డైలీ అన్న దగ్గరనే తీసుకుంటాం, అన్న దగ్గర తప్ప ఎక్కడ వేయం. అన్న దగ్గర లేకపోతే వేరే దగ్గర వేస్తాం. 18 రూపాయలు క్యాబేజీ, ఒక గడ్డ వచ్చేసి 18 రూపాయలు. 2 కిలోలు ఉంటాయి మినిమం బరువు, 2 కిలోలు ఉంటాయి కాక. సూపర్ ఉంది క్యాబేజీ. ఇగో ఈ కంకులు ఏమో ఒక బ్యాగు 650కి కొన్నాం, దగ్గర దగ్గర ఇంకా 700 అనుకోవాలి. ఒకటి 7 రూపాయలు పడుతుంది. ఇక 100 కాయలు ఉంటాయి అంటే ఇంకా అన్న బండిలోనే వేసుకొని పోయి ఆడ మన బండి కాడ దింపేసి సెట్. ఇంకా దగ్గరలో వినాయక చవితి వస్తుంది కాబట్టి ఇగో ఇవి కూడా తీసుకుందాం అనుకున్నా, కానీ రేట్ ఎక్కువ చెప్తుండు కాక. ఫైనల్గా అయితే లడ్డు బాయ్కి మన చాయ్ బాయ్కి అయితే కలిసేసినాం, కరివేపాకు కూడా తీసేసినాం. లడ్డు బాయ్ అని చెప్పేసి, బ్రో కూడా అని చెప్పేసి వాళ్ళు నిన్ననే మాట్లాడుకురంట నా గురించి. ఇగో గోంగూర 10కి కట్ట, సారీ 10కి 2 కట్టలు. ఆకుకూరలు కూడా మరీ డేంజర్గా రేట్లు అయినాయి కూరగాయలతో సహా. ఆకుకూరలు అమ్మేటోళ్ళందరూ కూరగాయలు అమ్ముకోవాల్సి వస్తుంది ఇప్పుడున్న సిచ్యువేషన్లో. కానీ అసలు అన్ని రేట్లు అయినాయి కాక. ఇగో ఈ కొత్తిమీర కట్ట వచ్చేసి 10 రూపాయలు, 10 రూపాయలు కట్ట ఇది. ఇప్పుడు దీన్ని 20 రూపాయలకు అమ్మాలా 15 రూపాయలకు అమ్మాలా ఏం అర్థమవుతలే మాకైతే. ఒకప్పుడు 10కి 7, 5, 3 ఇచ్చిన రోజులు ఉన్నాయి రైతులు, అప్పుడు మస్తు లాస్ అయ్యారు. కానీ నాకు ఒక గర్వంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇప్పుడు 10 రూపాయలకు ఒక కట్ట అమ్ముకుంటానంటే రైతన్నకు మంచి లాభం వస్తుంది. నాకంటే చాలా హ్యాపీ ఉంది ఇక్కడ రైతన్నలకైతే. ఇగో 500 అంట కవరు, 15 కిలోలు ఉంటాయి వంకాయ. సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది, మామూలుగా లేదు క్వాలిటీ. ఇగో ఇట్లా మంచి మంచి క్వాలిటీ దొరుకుతుందనే అంత దూరం నుంచి వస్తాం కాక. ఇక్కడ చూడు కొత్తిమీర కోసం ఎంతమంది కొట్లాడుతారు, ఇట్లా అయిపోతుంది ఇక్కడ సిచ్యువేషన్. మా అమ్మ చూడు ఇక్కడ యూటర్న్ కాడ మార్కెట్ వదిలి ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వచ్చి ఇగో ఇట్లా ఇక్కడ పట్టాల్సి వస్తుంది మేము అక్కడైనా సిచ్యువేషన్కి. ఇగో ఇక్కడ మళ్ళీ బీరకాయ 700 అంట కవరు, 15 కిలోలు, అది 20 కిలోలు కూడా కాదు. మళ్ళీ ఇడికే వచ్చి బెండకాయల కోసం వెయిటింగ్, దాదాపుగా ఒక 45 నిమిషాలు వెయిటింగ్ మా అమ్మ ఈడ. పోమ్మ పోదాం పోదాం అంటే కూడా పట్టు పట్టింది. ఇగో లాస్ట్కి ఒక బెండకాయ కవర్ వచ్చింది మన రైతన్నది, 650 కవర్ అన్నాడు. అది 13 కిలోలు కూడా లేదు.
ఇక మళ్ళీ తీసుకొని పోయినాం బెండకాయ. ఇదేమో 350 కవరు, 12 కిలోలు ఉంటాయి పక్కా. మంచిగా ఉంది క్వాలిటీ అయితే, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇక్కడ మేము సాయంత్రం అమ్మే మార్కెట్లో ఇట్లాంటి క్వాలిటీ బెస్ట్. మంచి మంచి తీసుకపోతే కూడా రేట్లు పెట్టరు, అదే మాకు వచ్చిన బాధ. మంచి మంచి తీసుకపోవచ్చు కానీ ఇక రేట్లు పెట్టరు. అర్ధ కిలో 40 అంటే కూడా 30కి ఇవ్వవా, 20కి ఇవ్వవా అని అడుగుతారు. అదే వచ్చింది.
హాయ్, హాయ్. చాలా రోజులకు వచ్చినాం మళ్ళా. దిమాగ్ ఖరాబ్ రేట్లు ఉన్నాయి, జర చూసి కొనుక్కురి కూరగాయలు. అమ్మేటోళ్ళని ఇబ్బంది పెట్టకురి జర. చాలా దిమాగ్ ఖరాబ్ ఉన్నది. ఓకేనా? సరే. ఇగో కొత్తిమీర ఎంత డిమాండ్ ఉందంటే, చాలా డిమాండ్. ఈ కట్ట 20 రూపాయలు అమ్ముతారు గిన్నె. ఇగో పూసంతా కూడా లేదు. మేము ఎట్లా అమ్మాలి చెప్పుర్రి. మీరు మాత్రం 30 రూపాయలు పెట్టి కొనుర్రి, సరేనా?
సరే.
జర మీకు పుణ్యం అవుతుంది. Okay, bye.
ఇక ఇక్కడ ఉడిపి హోటల్ ఉంటుంది రాఘవేంద్రది. మన వాచ్మెన్ అయితే మన బండికి చాలా అంటే చాలా సెక్యూరిటీగా ఉంటాడు. పోయేటప్పుడు ఒక 10 రూపాయలు ఇచ్చేస్తా తనకి. ఫైనల్గా అయితే మాల్ మొత్తం తీసుకున్నాం కాక. గోకరకాయ కూడా తీసుకున్నాము, 500 ప్యాకెట్, 10 కిలోలు ఉంటాయి. వంటిమామిడి కానీ రీజనబుల్గా అంటే చాలా రీజనబుల్గా కాంటాలు, లైట్లు అన్నీ అమ్ముతారు కాక. మీరు తీసుకోవాలంటే ఇది తీసుకోవచ్చు. అడ్రస్ మీకు పెట్టను అంటే పెట్టేస్తా. వంటిమామిడి సిగ్నల్ కాన్నే ఎగ్జాక్ట్లీ సర్కిల్లోనే ఉంటుంది. సూపర్ అంటే మంచి కాంటే మా అమ్మ అయితే మంచి తక్కువ రేటుకి వచ్చిందని మంచి ఫీల్ అయిపోతుంది. నేను కొనకపోతుండే, రిపేర్ కూడా తన్నే కాబట్టి కొన్నా. ఇక మొత్తానికి అయితే 4:30 అవుతుంది టైం. పైన మబ్బులు మబ్బులు అవుతున్నాయి, చినుకులు పడుతున్నాయి. భయం భయంతోనైతే మా ప్రయాణం సాగుతుంది మార్కెట్ అమ్మనికి, కూరగాయలు అమ్మనికి. ఈ మబ్బులతో ఒక బాధ వచ్చింది. వానదేవుడు ఈ నెల మొత్తం పడకుండా, వచ్చే నెల పడకుండా ఉంటే బాగుంటుంది. ఈ వర్షానికి కరెక్ట్ మార్కెట్ టైంలోనే పడుతుంది కాక, దానివల్ల సగం పైసలు మిగులు, అసలు ప్రాఫిటే రావడం మానేసింది మాకైతే. వచ్చిన పైసలు అసలు చేతిలోనే రాకుండా ఆడిడ అయిపోతున్నాయి. ఇక మన బాడీ బిల్డర్ విక్కీ బాయ్ మొత్తం టాపర్, వీడు మొత్తం టాపరే. మార్కెట్ అయితే ఈ నుంచే స్టార్ట్ కాక, శుక్రవారం మార్కెట్ మహంకాళి నగర్లో. లాక్డౌన్ ముందు చిన్న మార్కెట్ ఇది ఒకప్పుడు, లాక్డౌన్ తర్వాత పెరిగింది. మా అమ్మ బ్యాగులు మోయక మోయకంటే కూడా మోస్తుంది. వీడు పెద్ద సిగ్గుపడుతుండు, వీడికి పెళ్లి చూపులు అయినట్టు. ఇక మాల్ దింపుతున్న దింపుతున్న కొద్దీ ఇక ఆ లైట్లు అవన్నీ వచ్చేస్తూనే ఉంటాయి. ఇక సేటు వచ్చేసిండు. ఈ వంకాయలు చూడండి కాక ఎంత బాగున్నాయో అసలు, ఈయనే వండుకొని తినబుద్ధి అవుతుంది. మొత్తం అయితే సర్దేసిన టమాటో, బీరకాయ, మిర్చి. ఇక కొత్త కాంట కొన్నాం, పూజ కూడా చేసినాం శుక్రవారం రోజు. లాంగ్ బ్రింజాలు, గోకరకాయ చూడు ఎంత క్వాలిటీగా ఉందో, క్యాప్సికమ్, ముల్లంగి, క్యారెట్. మా అమ్మ కొత్త కాంట కొన్నా అని చెప్పేసి అగరబత్తి వెలిగేసింది. బెండకాయ, ఆలు, ఇవి మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ ఇవాళ. ఇక సెకండ్ స్టాల్ ఇది మనది, ఇది సెకండ్ స్టాల్. ఆడ మా అమ్మ మిగిలిపోయిన మాలు మళ్ళీ ప్రజెంట్ ఇక్కడ అమ్ముతుంది స్వీట్ కార్న్, ముల్లంకాయ. ఇక మన బాయ్ వచ్చేసిండు, విజయనగర్ బాయ్, బిగ్ సపోర్టర్.
7:30 అవుతుందేమో కాకా ఈడ. ఈ టైంకి అయితే పర్లేదు, గిరాకీ అయితే బాగానే వస్తుంది, not bad అనుకోవాలి. రేట్లు కూడా పెడుతుర్రు, అంటే క్వాలిటీని బట్టి రేట్ పెడుతుర్రు కాకా. ఇగో టమాటా 40 రూపాయలు అంటే ఎగబడుతుర్రు. కానీ ఈ టమాటాలు అమ్మాలంటే కొంచెం బాధ అవుతుంది. అసలు నువ్వు 800 పెట్టు, 900కి పెట్టు బాక్సు, కానీ ఇగో ఇదే టమాటా 1100ది తీసుకొచ్చి ఇక్కడ 80 రూపాయలు అంటే ఎవ్వరు దేకను కూడా దేకరు దాన్ని. అందుకే ఈ టమాటాలు తెచ్చి అమ్మాల్సి వస్తుంది. మేము రేటు పెట్టి తేగలం, కానీ రేట్లు పెట్టరు ఈడ. ఇగో ఈ టమాటాలు తెచ్చి 40 రూపాయలకు అమ్ము, మంచిగా కొంటారు. అదే నువ్వు 1100 తెచ్చి 80కి 100కి పెట్టు, ఎందుకు అయ్యా ఆడ 40 30 అమ్ముతారు, నువ్వు 100 అమ్ముతున్నావు అని అంటారు. కస్టమర్లని నువ్వు ఎంత బాగా చూసుకుంటే అంత మంచి గిరాకీ అవుతుంది కాకా. నేను డైలీ చేసే పనే అది. నువ్వు ఎంత ఖరాబ్ మాల్దే కానీ నిన్ను చూసే మాల్ కొనేసేయాలి, అట్లా ఉండాలి. మాల్ మొత్తం అయితే అయిపోయింది కాకా. గిరాకీ అయితే బాగా వచ్చింది, పర్లేదు అనుకోవాలి. అదైతే సూపర్ అంటే సూపర్ అయింది గిరాకీ, మంచిగానే ప్రాఫిట్ వచ్చింది అనుకోవాలి, మరి ఎక్కువ కాదు. ఇక మొత్తం సదిరేసి ఈ మాల్ దింపేయాలి, మళ్ళీ దింపనీకి ఛాన్స్ ఉందో లేదో ఆడ. సరే కాకా, చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో తీసినా కదా, మీకు ఎలా ఉందో నచ్చితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నన్ను మర్చిపోకుండా ఉన్నందుకు చాలా ధన్యవాదాలు.